సినిమాలకు పవన్ కళ్యాణ్ గుడ్ బై. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అంతేకాకుండా ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖలు అప్పగించారు. జనసేనానికి కీలక శాఖలు అప్పగించడంతో ఆయన బాధ్యత మరింత పెరిగినట్టయింది. అయితే ఆయన ఇక మీదట సినిమాల్లో నటిస్తారా లేదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అయితే సినిమాల విషయంలో పవన్ కళ్యాణ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని అభిమానులు ఎదురుచూస్తున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ కొన్నాళ్ల క్రితం వచ్చిన కంబ్యాక్ మూవీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ డైలాగ్ చెప్తారు, నేను ట్రెండ్ ఫాలో అవను, సెట్ చేస్తాను అని. ఆ మాటని ఆయన కేవలం సినిమాల వరకే కాకుండా నిజ జీవితానికి కూడా అప్లై చేసుకున్నారు. ఎన్నికల హడావుడి మొదలై ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఆయన అభిమానులు సోషల్ మీడియాలో ఓ ట్రెండ్ సెట్ చేశారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ పోస్టులు పెట్టి ఆ మాటని తెగ viral చేశారు. ఎలక్షన్స్ మొత్తంగా ఆ ట్రెండ్ భలే viral అయింది. పవన్ కూడా తన అభిమానుల కోరికను తీర్చారు. పిఠాపురంలో పవన్ 64.87% ఓటు షేర్తో 70,279 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో 21 సీట్లు గెలవడంతో జనసేన పార్టీకి కూటమిలో ప్రాధాన్యత ఏర్పడింది. దీంతో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవుతారని ఊహాగానాలు వినిపించడంతో మళ్లీ సోషల్ మీడియాలో డిప్యూటీ సీఎం గారి తాలూకా అంటూ పోస్టులు viral అయ్యాయి. ఇప్పుడు నిజంగానే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. 2019 ఎన్నికల్లో జనసేన కేవలం ఒక్క రాజోలు స్థానాన్ని మాత్రమే దక్కించుకోగలిగింది. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. దీంతో జీరో నుంచి తిరిగి తన ప్రస్థానాన్ని మొదలుపెట్టిన జనసేన 2024 ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా పోటీ చేసిన 21 స్థానాల్లోనూ అఖండ విజయం సాధించింది. కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీ, పర్యావరణ, అటవీ శాఖలు వరించాయి. దీంతో ఈసారి డిప్యూటీ సీఎం గారి తాలూకా అని తన అభిమానులు సగర్వంగా చెప్పుకునేలా పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు.